తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ 9 నెలల్లో సాధించినటువంటి ఈ విజయం ఏదైతే మొన్న ప్రచారంలో మేమందరం కూడా చూడడం జరిగింది. ఆ రోజు అధికారం వాళ్ళకి అప్పచెప్తే మరి అమరావతి కాదు మూడు ముక్కలు అంటూ ఎక్కడా కూడా ఒక ఇటుక ముక్క పెట్టకుండా అమరావతిని ఏ రకంగా అయితే అటకెక్కించారో మేము చూసాం. కానీ ఈరోజు ఈ కూటమి వచ్చిన తర్వాత అమరావతికి ఈరోజు కేంద్రం సాయంతో 15,000 కోట్ల రూపాయలు సాయం అందించి ఈరోజు ఏదైతే అమరావతి రాజధానిని నిర్మాణం చేసి రాజధాని లేనిటువంటి రాష్ట్రానికి ఏదైతే రాజధానిని ఇస్తూ ఉన్నారో అందుకు మేము కూటమికి మద్దతు పలుకుతామని ఆ రోజు ప్రజలు చెప్పినటువంటి విషయం కానీ, అదేవిధంగా ఆ రోజు ఏదైతే ఈ యొక్క రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి శక్తి కలిగినటువంటి పోలవరం ప్రాజెక్టుని ఆ రోజు మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి ముంచేస్తే, మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 12,157 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ సహకారంతో మళ్ళీ పోలవరంని పట్టాలెక్కిస్తున్నటువంటి పరిస్థితిని మేము గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మన ఆంధ్రులకందరికీ ఒక సెంటిమెంట్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది. ఎందుకంటే ఆ రోజు ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసినటువంటి విశాఖ ఉక్కు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రైవేటీకరణ వైపు పోతూ ఉంటే, మళ్ళీ ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ నరేంద్ర మోడీ గారి సహకారంతో 10,500 కోట్ల రూపాయలు మళ్ళీ సాయం అందించి ఏదైతే విశాఖ ఉక్కుని నిలిపి ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని నిలిపారో అవన్నీ కూడా మేము గుర్తుపెట్టుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఏదైతే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా గుంతలు లేనిటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఏ రకంగా అయితే కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందో, ఎక్కడ చూసినా ఏ పల్లెలో చూసినా కూడా మరి ఇంటింటికి వీధి వీధికి కూడా సిమెంట్ రోడ్లు కానీ ఇట్లా మౌలిక సదుపాయాలు ఏదైతే ఈ 9 నెలల కాలంలోనే మరి పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఏ రకంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారో మేమందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని మరి అభివృద్ధిని తీసుకెళ్తూ మరొక పక్కన సంక్షేమాన్ని కూడా, ఎందుకంటే అధికారంలోకి వచ్చినటువంటి 9 నెలల్లోనే మరి మొదటి నెల మొదటి రోజునే పెంచినటువంటి పింఛన్. ఎందుకంటే ఈవేళ గ్రాడ్యుయేట్స్ చెప్పారు మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు, ఈవేళ ఏదైతే మా నాన్నమ్మకో మా తాతయ్యకో లేదా మా ఇంట్లో ఉన్నటువంటి పెద్ద ఎవరైతే మరి వృద్ధులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి 4,000 రూపాయలు పింఛను కానీ, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి 6,000 రూపాయలు పింఛను కానీ, ఎవరైతే మంచాన్ని పడి ఉన్నారో మరి వాళ్ళకి 15,000 రూపాయలు పింఛను కానీ అన్న మాట ప్రకారం 1వ తేదీనే ఒక పేదల పండుగ, అది కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారు సైతం ఆ పేదవాడి ఇంటికెళ్ళి ఏదైతే పింఛన్ గడప దగ్గరే అందిస్తూ ఉన్నారో మేము గుర్తుపెట్టుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఈవేళ 1వ తేదీ వచ్చింది అని అంటే వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకి 3,000 కోట్ల రూపాయలు. అదేవిధంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5,000 కోట్ల రూపాయలు. అంటే అక్షరాల 1వ తేదీ వచ్చింది అని అంటే 8,000 కోట్ల రూపాయలు అటు ఉద్యోగస్తులకు కానీ ఇటు వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకి పింఛను కానీ ఇస్తూ ఉందనంటే ఈ ప్రభుత్వాన్ని మేము గుర్తుపెట్టుకుంటామనే విషయాన్ని కానీ, అదేవిధంగా మహిళలు చెప్పారు ఏదైతే ఆ రోజు దీపం పథకం, ఎందుకంటే మహిళలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు దీపం 1లో మాకు ఆ రోజు గ్యాస్ అందిస్తే మళ్ళీ ఈరోజు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందించేటువంటి ప్రక్రియకు కానీ, అదేవిధంగా పేదవాడు కడుపు నింపేటువంటి విధంగా 5 రూపాయలకే ఉదయం, 5 రూపాయలకే మధ్యాహ్నం, 5 రూపాయలకే సాయంత్రం, అంటే 15 రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్లు ఏదైతే ఈ ప్రభుత్వం ప్రారంభించిందో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మేము గమనిస్తూ ఉన్నాం. వీటన్నిటికీ మించి ఏదైతే మన ఆస్తుల్ని కాజేయాలనే ఉద్దేశంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందో దాన్ని రద్దు చేసినటువంటి విషయం ఏదైతే ఉందో దాన్ని కూడా మేము గుర్తుపెట్టుకున్నాం. అంటే ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధిని, మరొక పక్కన ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని తీసుకెళ్లేటువంటి ప్రభుత్వానికి మేము ఓట్లేయడం మా బాధ్యత అని చెప్పి ఏదైతే గ్రాడ్యుయేట్స్ చెప్పారో ఆ మాట నిలబెట్టుకునేటువంటి విధంగా అటు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా కానీ, అదేవిధంగా ఇటు కృష్ణా గుంటూరు జిల్లాలో కానీ భారీ ఎత్తున చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఒకటే చెప్తారు, ఏదైతే మొన్న 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో 93% స్ట్రైక్ రేట్తో ఏదైతే విజయం కూటమి సాధించిందో మళ్ళీ ఎప్పుడు ఏ ఎన్నిక జరిగినా అదే స్ట్రైక్ రేటుకి మించి జరగాలనేటువంటి ఏదైతే ఆయన మాట ఏదైతే ఉందో దాని ప్రకారమే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున విజయం సాధించామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.